ఆద్య రామలక్ష్మి ఇద్దరు ఒక చోట కలుసుకుంటారు. ఒకరి బాధలు ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతా మంచి జరుగుతుంది ఆద్య, నువ్వు అధైర్యపడకు అని రామలక్ష్మి అంటుంది. సరే రామ, నువ్వు బాగున్నావు కదా అని ఆద్య అడగడంతో, ఎక్కడా ఆ అస్మిత దయ్యం ఇంటి కోడలుగా ఇంట్లో కూర్చొని ఉంది కదా అని ఆ అస్మిత ఏమేం చేస్తుందో రామలక్ష్మి కూడా మొత్తం వివరిస్తూ ఉంటుంది. అయితే నువ్వు అస్మితని ఒక ఆట ఆడుకుంటున్నావన్నమాట, ఇలాగే ఉండు రామా, చుక్కలు చూపించు, ఎక్కడ తగ్గొద్దు అని ఆద్య చెప్తూ ఉంటుంది. అలాగే అంటూ ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటారు. తర్వాత శౌర్య, రామ రామ నేను నీకోసం అప్లికేషన్ ఫామ్ తీసుకువచ్చాను, వచ్చి సంతకం చేయి రామా అని కేకలు పెడుతూ ఉండడంతో అలాగే సార్ వస్తున్నాను అని రామలక్ష్మి పైనుండి వస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్యకి ఫోన్ రావడంతో ఆ అప్లికేషన్ ఫామ్ని కాఫీ టేబుల్పై పెట్టి గుమ్మం దగ్గరికి వెళ్ళి బై మాట్లాడుతూ ఉంటాడు. అయితే అసలు వీడికి ఎంత చెప్పినా బుద్ధే రావడం లేదు, మళ్ళీ ఏదో అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చాడు అని ప్రమీల అంటూ ఉంటుంది. అవునత్తయ్య అస్సలు వదలకూడదు అని అస్మిత అంటూ ఉంటుంది. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో అని వాళ్ళు ఆ అప్లికేషన్ ఫామ్ని చేతిలోకి తీసుకొని చూస్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి కిందకి వస్తూ ఉంటుంది. ఇక అస్మిత ప్రమీల ఆ అప్లికేషన్ ఫామ్ని కిచెన్లోకి తీసుకుని వెళ్ళి వన్ స్టవ్ వెలిగించి కాలుస్తూ ఉంటారు. సార్ సంతకం పెట్టమన్నారు కదా, ఎక్కడ సార్ అప్లికేషన్ ఫామ్ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక్కడే పెట్టానే రామా, కనిపించట్లేదే అని శౌర్య అంటూ ఉంటాడు. అప్పుడే కాలిన వాసన వస్తూ ఉండడంతో కిచెన్లోకి చూస్తూ ఉంటారు. సగం పైగా కాలిపోయిన అప్లికేషన్ ఫామ్ని శౌర్య చేతిలోకి తీసుకొని చాలా టెన్షన్ పడుతూ దానిని ఆర్పేస్తూ ఉంటాడు. అమ్మా నీకు అసలు ఏమైనా అర్థమవుతుందా, అప్లికేషన్ ఫామ్ని ఇలా కాల్చేస్తున్నావేంటి అని శౌర్య బాధపడుతూ నిలదీస్తూ ఉంటాడు. ఒసేయ్ ప్రమీల, నీ రాక్షసత్వం మరీ ఎక్కువైపోయిందే, బుద్ధుందా నీకు, అప్లికేషన్ ఫామ్ని చిం కాల్ చేస్తున్నావు అని రవీంద్ర కూడా అరుస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. లేకపోతే వీడికి ఒకసారి చెప్తే అర్థం కావడం లేదండి, అందుకే ఇలా చేశాను. లోన్ అంటాడు, అప్లికేషన్ అంటాడు, నాకేదీ నచ్చట్లేదు అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. అమ్మ నీకెందుకు అర్థం కావటం లేదు అని శౌర్య సర్ది చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు.